విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం సుజాత నగర్ అయ్యప్ప స్వామి దేవాలయం గురుస్వామి వాకా చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప నిత్యపారాయణ గ్రంథాన్ని రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్, శబరిమల అయ్యప్ప దేవాలయం ప్రతినిధి నంబూద్రి రాజ్ కుమార్, మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వాకా చంద్రశేఖర్ రెడ్డి గురుస్వామి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి చరిత్రను తెలిపే విధంగా ఈ గ్రంథాన్ని రచించడం జరిగింది. ప్రతి ఒక్కరూ మూడు వందల అరవై ఐదు రోజులు ఈ గ్రంథాన్ని చదవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ముమ్మన దేవుడు, సేనాపతి వసంత, శంకర్రావు, పలువురు గురుస్వాములు, అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
పై అలాగా పెద్ద ఎత్తున చర్చకి నాంది తీయడం, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చర్చ అవ్వడం, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో కూడా సమర్పణ. సో చివరికి తీర్పు వ్యతిరేకంగా వచ్చింది. మనందరికీ తెలుసు ఎందుకు ప్రవేశించకూడదు అని చెప్పి, ప్రవేశించాలని చెప్పి అడగడం జరిగింది. అయితే కేవలం సంకల్పం, ప్రతి స్వామి యొక్క సంకల్పం కారణంగా ఆ యొక్క ఆచారాన్ని భగ్నం చేసే యొక్క ప్రయత్నాన్ని తిరిగి మనం.